Amaravati కోసం మరో భారీ భూ సమీకరణకు చంద్రబాబు సర్కార్ సిద్ధమైంది. ఇప్పటికే 50,000 ఎకరాలకు పైగా భూసేకరణ చేసిన ప్రభుత్వం ఇంకా మరో 30,000 ఎకరాలు హస్తగతం చేసుకోవడానికి సిద్ధమైంది. ఈ మేరకు ప్రణాళికలు సిద్ధం చేసేలా ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. అంతర్జాతీయ విమానాశ్రయంతో పాటు ఔటర్, ఇన్నర్ రింగ్ రోడ్లకు అనుసంధానంగా ఏర్పాటయ్యే ప్రాజెక్టుల కోసం ఈ స్థాయిలో భూ సమీకరణ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. కోర్ క్యాపిటల్కు చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఈ సమీకరణ ప్రక్రియ చేపట్టేందుకు సిఆర్డీఏ ప్రణాళికలు చేస్తోంది. దీనిపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. అంతర్జాతీయ విమానాశ్రయ ప్రాజెక్టుతో పాటు ఔటర్, ఇన్నర్ రింగ్ రోడ్లతో పాటు ఇతర ప్రాజెక్టుల కోసం ఈ స్థాయిలో భూ సమీకరణ అవసరమని సిఆర్డీఏ భావిస్తోంది. నూతన రాజధాని అమరావతిని ప్రపంచంలోనే అత్యుత్తమ రాజధానిగా తీర్చిదిద్దేందుకే ఇన్ని వేల ఎకరాలు అంటూ ప్రభుత్వం చెప్తున్నా ఇదంతా రియల్ ఎస్టేట్ మాఫియా, ప్రభుత్వ పెద్దల భూదాహం అని విపక్షాలు మండిపడుతున్నాయి. రాజధాని పేరుతో ఏటా 3 వాణిజ్య పంటలు పండే ఎంతో సారవంతమైన భూములను రైతుల నుంచి ల్యాండ్ పూలింగ్ ద్వారా గతంలోనే 34,568 ఎకరాలను టీడీపీ సర్కార్ తీసుకుంది. ఇది కాకుండా ప్రభుత్వ భూములతో కలిపి మొత్తం 53,749 ఎకరాలను రాజధాని కోసం ఇప్పటికే సమీకరించారు. ఆ 54,000 ఎకరాల్లో ఒక్క శాశ్వత భవనం నిర్మించలేదు. గత ఆ భూములు ఉంటుండగానే మళ్లీ 44,676 ఎకరాలు భూముల సమీకరణకు సిద్ధమైంది. 30,000 ఎకరాలంటూ పైకి చెప్తున్న 11 గ్రామాల్లో 44,676 ఎకరాలు భూములను ప్రభుత్వం సమీకరించనుంది. ఈ భూములన్నీ తూళ్లూరు, అమరావతి, తాడికొండ, మంగళగిరి మండలాల నుండి తీసుకోనుంది. అంటే మొత్తం దాదాపు 1,00,000 ఎకరాలన్నమాట. 1,00,000 ఎకరాల్లో రాజధానా అంటూ మేధావులు సైతం నోరెళ్ల పెడుతున్నారు. ఇప్పటికే రాజధాని విషయంలో భారీ అవినీతి బట్టబయలైన సంగతి తెలిసిందే. రాష్ట్ర విభజన అనంతరం అధికారం చేపట్టిన చంద్రబాబు ల్యాండ్ పూలింగ్ పేరుతో రాజధాని ప్రాంతంలో రైతుల నుంచి వేల ఎకరాలను తీసుకుని 5 ఏళ్ల పాటు తాత్కాలిక సచివాలయం, తాత్కాలిక హైకోర్టు పేరుతో కాలక్షేపం చేశారు. పంటలు పండే ప్రాంతంలో రాజధాని కోసం వేల ఎకరాలు తీసుకోవడాన్ని పర్యావరణవేత్తలు తీవ్రంగా వ్యతిరేకించారు. తర్వాత జగన్ అధికారంలోకొచ్చాక 5 ఏళ్లు అసలు అమరావతిని పట్టించుకోవడమే మానేశారు. ఇప్పుడు మళ్లీ చంద్రబాబు సీఎం అయ్యారు. గతంలో చేపట్టిన రాజధాని నిర్మాణాన్ని పూర్తి చేయకపోగా విస్తరణ పేరుతో మరో 44,676 ఎకరాలను ల్యాండ్ పూలింగ్ లేదా భూసేకరణ చట్టం ద్వారా సమీకరించాలని టీడీపీ కూటమి సర్కార్ భావిస్తోంది. భవిష్యత్ అవసరాల పేరుతో మళ్లీ గతంలో చేసిన తప్పునే మళ్లీ రిపీట్ చేస్తూ 3 పంటలు పండే సారవంతమైన వేలాది ఎకరాలను స్వాధీనం చేసుకునేందుకు పావులు కదుపుతోంది. కూటమి ప్రభుత్వం వేల ఎకరాలను రైతుల నుంచి తీసుకునే యత్నాలపై రాజకీయ నాయకులు, ప్రజలు, అధికార వర్గాలు అందరూ విస్తుపోతున్నారు.
ఇప్పటికే రాజధాని ప్రాంతానికి వరద ముప్పు పొంచి ఉందని, దాని నుంచి అమరావతిని కాపాడేందుకు ప్రాజెక్టులు చేపట్టాలని ప్రపంచ బ్యాంక్, ఏడీబీ షరతు విధించాయి. రాజధాని నిర్మాణ ప్రాంతంలో వరద ముప్పు తగ్గించేందుకు 1995 ఎకరాల్లో మాత్రమే నిర్మాణ పనులు చేపట్టాల్సిందిగా ప్రపంచ బ్యాంక్ స్పష్టం చేసింది. అలాంటి చోట లక్ష ఎకరాల్లో రాజధాని అంటే ఇదేదో స్కామ్లకే స్కామ్లా ఉందని రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న టాక్. రేపు మళ్లీ జగన్ వస్తే పరిస్థితి ఏంటి అనే ప్రశ్న టీడీపీలోనే ఉత్పన్నమవుతోంది. కాగా సారవంతమైన తమ భూములు ఇచ్చేందుకు రైతులు నిరాకరిస్తున్నారు. మరి వాళ్లను ఎలా ఒప్పిస్తారో? రైతుల నుండి ప్రతిఘటనలు, విపక్షాల నుండి అభ్యంతరాలు, న్యాయపరంగా సమస్యలు దాటుకుని ఈ భూసేకరణ జరగడం కష్టసాధ్యమంటున్నారు నిపుణులు.